దోపేకమ్మ పొలాలు ఊరికని పుల్ల మొక్క తేలేదు కానీ
మా మగం చూడు. హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి అట్లు వేసి ఉండొస్తాను. కంగారు కంగారుగా ఏం తినకుండా పోయాడు మా అయ్య. అందరికంటే ముందు వెళ్ళిపోయాడు బాబాడు.
ఏ కంగారు ఎక్కువ,
ఆ పిల్లని తీసిపోతాడు కదా,
దాన్ని నిలబడినవ్వలేదు.
ఇంకెవరు రెడీ అవ్వలేదు కదరా అన్న. జెండా వందనం ఈరోజు బేగ వెళ్ళిపోవాలా, ఏడు గంటలకు వచ్చేయమన్నారు అంటాను.
అరే తిరగట అడుకోసుకున్నాకు వచ్చి ఇంక నేను పడుకోను, బేగా వెళ్ళాలి బళ్ళోకి అంటున్నాడు. ఈ లోపల బాగా ఎక్కేసాడు.
ఆహా పడుకోనని అదేనంటే ఆడుకుంటుంటే సౌండ్ అనమాట. అది
నేను పడుకోవడానికి మటగాడు కూకున్నాడే.
ఎలాగుంటుందో ఏటో చూపించలే.
చూపుతున్నాను. చాటుకు వెళ్ళిపోకుండా
ఆ మొక్క కట్టు ముందు చెప్పాలా, ఉప్పు నువ్వు కలిపోవేమనుకుని నేను వేసేసాను. ఏ నిన్న నిన్న వేసింది బాగుంది కదమ్మా.
మరి పిండికి వెళ్ళిపో కదమ్మా. అదేమో ఎగురుకొచ్చేస్తుంది.
ఎగురు గాలికి వాతావరణం కొంచెం తేడాగా ఉంది, వానగా తత్తదేటో కానీ పాలు కూడా అంట ఇందులోకి ఎగిరి పడుతుంది మళ్ళీ.
మరి అంత ఆటగా వేసేసావు
వచ్చేది కదనే
కాలనీ అయితే బాగా కాలనీ.
బాబాయ్, బాగా వస్తుంది హట్టు.
కాలేలేదే బాబు అడుగు.
అంతే తెల్లగా తెల్లపిండి మూలం తెల్లగా వచ్చింది అట్టు.
నాకు బొమ్మకులు కూసాడు.
ఇది ఎంత లేదు నీకు లాస్ట్ ఉండొస్తాను అప్పుడు ఆగాల, అప్పుడు దాకా పిల్లలకి కాలుతున్నాను.
ఇంకా రాలేదు పిల్లలు.
ఏమోనమ్మా కంగారుగాడు ఏం తినకుండా పోయాడు.
ఇది ఎందుకనే రంగు మారతలేదటమ్మా, ఎంత మంట పెట్టినాను అదిగో అలాగే ఉన్నది.
బల్ల తీసేయ్, కాలిపోయింది కాదు పిండి తెలుపు కదా, తెల్ల పిండి కాదు. లేకనే మైదా పిండి వేసుకుని అది ఇది దోశల కింద వేసేసుకుంటే రేట్లాగా ఉంది. అలాగే చేస్తాను. మఫర్ పట్టేసి పొద్దున్నట్ల కింద వేసేసుకుంటే బాగుంటాయి బుజ్జి.
అంతే, ఎంతకు మించింది కాలదు కాల్చలేదు కూడా.
తీసే ఇంకా
కాలు వచ్చేస్తుంది మంట. దూదిలాగా ఉందట్టు బాగానుంది.
చాలే చాలే అంతే సేమ్.
ఇంకెంతకాలం రంగు మారతలేదు ఇది.
ఇంకా తెలుపు వచ్చేసింది అది.
ఇంకా తెల్లగా ఉంది కానీ రంగు వస్తలేదు, ఎర్రగొత్తలేదటి. నూనె కూడా పెద్ద పీరుతలేదటి, పైకి పోతుంది అలాగే. కొంత వేసాను నేను అంతకే నూనె.
మీద కూలిపోద్ది నూనె మరి. బాబాయ్ మొఖం మీద కొట్టింది ఆవిడ. చపాతీ టైపులో వస్తుంది కానీ తెల్లగా ఉంటుంది అంతే.
పర్లేదు, ఉల్లిపాయ పోయి అంతలో
ఉల్లిపాయ తెస్తాను, శుభ్రంగా
కొడవలేదు
ముఖం మీదకి వచ్చే.
అందులో వేసేయి.
ఇందులో వేసాను డైరెక్ట్ పిండిలోనే. పైన చల్లితే బాగుంటుంది కదా. ఏటయ్యి
దోమతర్లు
అదే మీ నాయన ఎలాగంటున్నాడు?
దోమసర్లు దోమసర్లు అంటున్నాడు ఏంటే?
ఏ దోంతర్లు
చాలే.
గొడవలో బాగా తీసింది కత్తిపేటే సరిగ్గా తెగుతలేదు ఏ కానీ.
పచ్చిమిరపకాయలు పోయలేదు.
ఇంక లేదా పిండి అందులోను
ఏదైపోయింది,
చిన్నట్టు అవుతుంది. ఊడ్చు చేతటే.
నేను చేయను.
నేను వేస్తాను లేకుండా వేస్తాను. దాని మీద వేసే లేకపోతే
ఉల్లిపాయలు పై నుంచి కప్పెడతాం. ఇది ఎంత నట్టు ఏం చేయనని
అయినా తినదండి అది.
తింటుంది. పొద్దున్నే ఏం తినకుండా పోయింది ఆకలితోటి.
సరిపోయిందా?
ఇదిగో చూపించే ఉల్లిపాయ ముక్కలు వేసేట్టు. ఓకే ఫ్రెండ్స్, పిల్లల కోసం వచ్చేటప్పుడు కట్టులు రెడీ చేసి ఉండిచ్చాను. పిల్లలు అయితే ఇంకా రాలేదు స్కూల్ నుంచి, ఇప్పుడు కొత్తారో ఏటో.
హాయ్ ఫ్రెండ్స్,
అదే నువ్వు ఒక్కరిదాని వచ్చావు అన్నయ్యడి.
అన్నీ లాంగ్వేజ్గా పంపించడం వల్ల అన్ని కొంచెం లేట్ అవుద్ది,
ఎగ్జామ్ పెట్టారా? ఏమి ఇచ్చారు చేతులు ఏంటది?
టైం లేదా. లడ్డు ఉందా?
లడ్డు ఉండా?
చేతికి అంత అయిపోయింది.
పాటలు పాడు.
ఇందులో కొన్ని మొక్కడే,
ఆడమ్మా నేనైతే నాకెత్తారు కానీ నీకెంతకిస్తారు లాగెత్తారు.
ఇందులో కొన్ని మొక్కాడే, కొన్ని మొక్కాడే.
నేను అడాను అలాగే.
చూసావమ్మా?
ఈ రెండేమో ఫస్ట్ ఇచ్చారు, ఈ రెండు ఇంకా ఇంకోటి ఈ రెండేమో ఫోటో తీస్తే ఇచ్చారు.
చాక్లెట్లా? ఏ చూపించు. <laughs> అందులో చాక్లెట్ నాకు అస్సలు
అస్సలు కుదరదు.
ఆ లడ్డు నాకు.
కుదరదు.
ఇంత లడ్డూలా ఉన్నావు, ఇంకో లడ్డు ఎందుకు నీకు?
<laughs>
ఇది నీ పిల్ల
సరే, అట్లు తిని అట్లు ఉండు.
పెట్టు, ఉల్లిపాయలు వేస్తుందా? అలాగైతే ఓకే.
ఆ ఫ్లాట్ బాక్స్ పక్కన పెట్టుకో, ముందు అట్టు తిను, ఆ తర్వాత తీపి తింది కానీ తినబుద్దేదు.
దీన్ని ఎలా పెడతా
ప్లేట్లు పక్కన పెట్టుకోవచ్చు, తప్పులేదు.
మర్చిపోను.
పంచదార వేయమని అమ్మమ్మ.
రాజులు వస్తున్నారమ్మ, రాజులు.
వచ్చేస్తున్నాడు అన్నయ్య కూడా వచ్చాడు. ఇద్దరు కలిసి రాలేదారా?
వీళ్ళు
చింతలు చాక్లెట్లు ఇచ్చారు.
వాళ్ళు ముందు ఉన్నారు కాబట్టి ముందు నుంచి ఉన్నారు.
ఈ తిను ఫస్ట్. అంత ఏ మంచిళ్ళు అంటున్నావా?
తినలేం, పట్టుకో సార్.
ఎలాగున్నాయమ్మ అట్లు? చీకటిగా పడుతుంది ఇందులో పొగ వచ్చేసి
ఏంటి
రెండు రొట్లు కలిపి లాగేస్తున్నావు ఎందుకు?
వీడియో.
ఒకటి లాక్కుంది ముందు.
చట్నీ గట్రా ఏం లేదా?
చట్నీ కాదు, పంచదార వేసి తినేయండి.
చట్నీ చేయలేదు.
ఆగు ఇంకా ఇక సూపర్ ఉంది.
గట్టుకున్నాయా అట్లు? గట్టుకున్నాయా?
మెత్తగా.
ఎలా జరిగింది జెండా వందనం?
బాగా జరిగింది.
నువ్వు పాడలేనట్టుంది ఎటు పాట?
ఇది
ఫోటోలు పంపించారు మీ సారు, నాలుగు ఫోటోల్లో నువ్వు లేవు.
అప్పుడే పంపించేసారా? చూపి
చూపిస్తా.
నన్ను పంపించారా? ఇది నేను ముందే నుంచున్నా.
సరే తినండి అయితేనే. వెళ్ళి చూడండి. నోరు ముయ్యకు అలాగా. ఇలా చూడండి, ఇద్దరు ఫోటో తెస్తా.
Bye friends. Bye friends.
Thank you.
Thank you for watching.